మనం పోరాడుతున్నాం. మనము పెద్దారణ వద్దు, మనకి ఎప్పటికీ ఆదాయాన్ని కలపాలని మన మనమే ప్రతి ఒక్కరు. అందుకోసం దీని గురించి ఆలోచిస్తూ మనము పోరాడుతున్నాము. ఇది మనకు పెద్దారణ వద్దు అనేది మనకు న్యూస్. ఇంకోటి విషయం అంటే, ఇంకోటి ఈ సర్వే చేసినప్పుడు కానీ మనం ఒక నాయకుడు ఇచ్చినాడు అంతే ఒక విషయము. మన అధికారులు కానీ గ్రామాల్లో సర్వే చేయాలి. యాక్చువల్గా గ్రామ సర్వే ఎవరిని అడిగినారా ఎవరిని అడిగినారు అంటే మీరు ఏది కావాలంటే చేసుకుంటే ఎట్లయితుంది? సర్వే కనీసం నాయకులతో కలిపి ఒక ఒక మీటింగ్ ఏర్పాటు, ఒక ఎవరైనా విలేకరు కానీ ఎవరో వేరే వాళ్ళు వచ్చి కానీ అడిగినారా? ఇది పెద్ద కలుపుతున్నాము మదిరే గ్రామాన్ని, అసలు క్వశ్చనే లేదు. కాబట్టి మనం వ్యతిరేకిస్తాను. ఎవరు వాళ్ళు చేసుకుంటే మనం ఏం చేయాలా? కాబట్టి అన్ని రకాలుగా ఇబ్బంది అవుతుంది. ఈ అందుకోసం మదిరే గ్రామం ఆదరణ కలపాలని మనమే మరి. నా పేరు ముఖేష్, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుడు.
ఈరోజు ఏమనగా మేము ఈ ధర్నా చేయడం కారణం ఏమంటే, ఏదైనా విభజన చేయాలన్నప్పుడు విలేజ్లో ఉపసంఘం ఏర్పడించి ఊర్లో వచ్చి ఇది ఇలా పరిస్థితి ఉంది, ఇలా ఉన్నదని కనీసం సంఘాలు ఉపసంఘం అనేది ఏర్పడాలి. ఏర్పడినాకనే మండలాన్ని ఏర్పాటు చేయాలి. మండలానికి ఏ విలేజ్ దగ్గరలో ఉంది, అనుకూలత ఏది ఉంది అనేది దాన్ని బట్టి పెట్టాలి. కానీ విచ్చలవిడిగా మండలాన్ని ఏర్పాటు చేసినారు. మండలానికి ఇవ్వాలన్నప్పుడు కనీసము ఈరోజు మండలాలని ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు వచ్చేంత దూరమైన విలేజ్లు కలిపినారు. కనీసము ఒక మాజీ ఎమ్మెల్యే కానీ, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్యే ఉన్నారు, కొంతమంది నాయకులు ఉన్నారు. కనీసము ఓటు అడగక విలేజ్కి వస్తారు కానీ ఏ విధంగా విభజన చేసినారని మేము అడుగుతుంటే కనీసం వాళ్ళు నోరు వేరే ఎమ్మెల్యేలు. ఏ విధంగా ఒక మాజీ ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే అయినా ఏంది విలేజ్ని ఏ విధంగా చేయాలనేది కనీసం తెలుదా? విలేజ్లో కనీసము చెప్పాలన్నా సౌకర్యంగా ఇప్పుడు ఒక మండలాన్ని చేయాలి కలపాలన్నప్పుడు ఏదైనా సౌకర్యంగా కలిగించే పరిస్థితిలో ఉన్నప్పుడే విలేజ్ని కలపాలి. ఆ విలేజ్కి ఏ దగ్గర విలేజ్లు ఉన్నావో చూసి ఆ తర్వాతనే ప్రకటన చేయాలి. ఏ విచ్చలవిడిగా మండలాన్ని తయారు చేసినారు, విచ్చలవిడిగా మండలాన్ని కలిపినారు. ఈ విధంగా మాము మాకేమంటే మాకు ఆదోని. నా పేరు ఎస్ నారాయణ, మధిర సర్పంచ్ని.
Justice, justice, justice. Adoni ముద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు. Justice, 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 justice.